Welcome to M one News. Medaram Sammakka Sarakka మహాజాతర రెండవ రోజు భక్తి శ్రద్ధల మధ్య అంగరంగ వైభవంగా కొనసాగుతోంది. దేశం నలుమూలల నుంచి లక్షలాది మంది భక్తులు తరలి వచ్చి వనదేవతలైన సమ్మక్క సారక్కలను మొక్కులు చెల్లించుకుంటున్నారు. మేడారం అడవులు భక్తుల జయ జయ ధ్వానాలతో మార్మోగుతున్నాయి. ఈ పవిత్ర మహాజాతరలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డితో పాటు ప్రముఖ నేత సీతక్క పాల్గొని అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు జాతర ఏర్పాట్లను పరిశీలించి అధికారులతో మాట్లాడారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా చేయాలని అధికారులను ఆదేశించారు. జాతర సందర్భంగా పోలీస్ శాఖ వారి భారీ బందోబస్తు ఏర్పాటు చేసింది. ట్రాఫిక్ నియంత్రణ, భక్తుల భద్రత కోసం ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. వైద్య శిబిరాలు, తాగునీరు, పారిశుద్ధ సౌకర్యాలు విస్తృతంగా ఏర్పాటు చేశారు. మేడారం సమ్మక్క సారక్క మహాజాతర మూడు రోజుల పాటు కొనసాగనుండగా రానున్న రోజుల్లో భక్తుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. భక్తులు శాంతియుతంగా జాతరలో పాల్గొని అమ్మవార్ల ఆశీస్సులు పొందాలని నిర్వాహకులు కోరారు.
సతీష్ సంపద సార్ గారు ఎవరు? మీ గేట్ తాళం ఎవరు?
అజ్మీరా సాయి, అజ్మీరా సాయి నవదీప్ ఇక్కడున్న గద్దెల వెనక భాగంలో గల మీకోసం రాధాకృష్ణ.
ఉన్నారు. ఒళ్ళు శైలజమ్మ, ఒళ్ళు శైలజమ్మ ఎక్కడున్నా
ఎంట్రన్స్ గేట్ లో ఉన్న ఎండోమెంట్ డిప్యుటేషన్ స్టాఫ్ అందరూ కూడా సైడ్ గేట్ నుంచి కూడా endowment deputation staff side gate నుంచి ఎవరిని కూడా లోపలికి రానివ్వద్దు.
సాయిలు ఓసు సాయిలు బెల్లంపల్లి ఎక్కడున్నా గద్దెల వెనక భాగంలోకి రాగలరు. మీకోసం కన్ను ఎదురు చూస్తా ఉన్నారు. కుంచం మల్లేశం, కుంచం మల్లేశం, కుంచం మల్లేశం ఎక్కడున్నా గద్దెల వెనక భాగంలోకి రాగలరు. మీకోసం రాజు ఎదురు చూస్తా ఉన్నారు. బోరా భిక్షపతి, బోరా భిక్షపతి ఎక్కడ?
దేవస్థాన సిబ్బంది మధు సార్ ఒకసారి సెట్లో రెస్పాండ్ అవ్వండి. మధు సార్ లేదా విజయ్ సెట్లో రెస్పాండ్ అవ్వండి ఒకసారి.